ఇదా రూము? ఏది
కోర్టు ఆర్డర్ ప్రకారం.
అన్ని ఐటీఎం అదా?
కోర్టులో వేసుకున్న తర్వాత
ఓపెన్ చేస్తారా? అంటే దీనికి మనం ఏమైనా ఇది రెంట్ తీసుకుంటున్నామా ఈ దుకాణాలకి? ఉన్నాయి. అంటే అలాట్ చేశారా లేదా? ఇవన్నీ ఇప్పుడు మళ్ళీ మీరు ఆప్షన్ చేయాలి. ఏంటి ఎక్కడి నుంచి వస్తాయి ఇవి?
ఈ కాలం
దానికి తుంగభద్ర కాలువ అని ఎందుకు పేరు పెట్టింది
తెలియదు సార్, అంటారు అందరూ.
ఎప్పుడు ఆలోచించలేదా? ఎప్పుడు పట్టినది ఇది?
ఇప్పుడే పట్టుకొచ్చారు సార్ పట్టుకుంది.
ఇద్దరు కుర్రోళ్ళు బైక్లో వచ్చారు కదా, వాళ్ళ ఎంత ఎంతకి ఇచ్చాడు?
కేజీ ఐదు వందలకి ఇచ్చారు. ఐదు వందలకి ఇచ్చారు, రెండు కేజీలు ఉంది.
వెయ్యి రూపాయలు ఇచ్చారా మీరు?
కూరలో వస్తారు సార్, కూరలో
ఏ టైంకి వస్తారు? పొద్దున ఎక్కువ వస్తారా, సాయంత్రం ఎక్కువ వస్తారా?
మార్నింగ్ టైం ఎక్కువ వస్తారు.
Morning time.
భోజనానికి
ఓకే, ఇక్కడ ఏది కూడా ఖాళీ లేదా?
ఇవన్నీ ఫుల్గానే ఉంది సార్, తీస్తారు. మేము భోజనం చేయలేదు.
ఎవరు ఎక్కడ కూడా ఖాళీ లేవు.
ఈ పది షాపులు ఖాళీ సార్. ఇంకా అటు మేము అంత ఎంక్వైరీ చేయలేదు సార్, అటు ఉండి అనుకుంటే తెలియదు.
లోపలది మీ ఊరేది?
మా ఇళ్ళ పక్కన ఇక్కడే ఉంటాం సార్, ఐదు సంవత్సరాలు.
తాళాలు మీ దగ్గర పెట్టుకున్నారా?
మా దగ్గర పెట్టారు కానీ ఏది స్టార్ట్ చేయలేదు.
ఇది ఎప్పటి నుంచి ఇలా ఉంది?
మనకి stay March twenty twenty one time complete అయిపోయింది సార్. స్టే ఆర్డర్ వేసిన తర్వాత మేము కన్స్ట్రక్ట్ చేసి అది
ఎప్పుడు
హైకోర్టు గారు అన్న తర్వాత
ఎప్పుడు ఎప్పుడు ఎన్ని రోజులు క్రితం?
సుమారు ఒక ఇరవై రోజులు అవుతుంది.
నుంచి హియరింగ్ పిలుస్తాను. ఓకే.
సమ్మెట వారిపాలెం సార్.
సమ్మెట వారిపాలెము నలభై మెట్రిక్.
హెక్టార్స్.
Forty hectares harvest sir.
ఎక్కడ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ బాగా ఎక్కువ జరిగింది ఇప్పుడు ప్రస్తుతానికి?
Sir, Chintayapalem ఒకటి అను తుమ్మలపల్లి ఒకటి సార్. రెండు చోట్ల జరిగింది సార్. అంటే మనకి అక్కడ ఎర్లీ హార్వెస్టింగ్ వచ్చింది సార్. అవును sir.
Three thousand five hundred fifty two.
అవును సార్. అవును సార్. అంటే ఫిబ్రవరి ఎండింగ్కి మనకి మిషన్ హార్వెస్టింగ్ ఎక్కువ పేరల్లో జరుగుతుంది సార్. మిషన్ హార్వెస్ట్.
ఇప్పుడు ఆ, రైతులు ఉన్నారా?
ఉన్నారు.
రండి.
బాగా నడుపుతున్నారు, బ్రహ్మాండంగా జరుగుతుంది, ఏరియా కూడా కొరత లేకుండా ఇస్తున్నారు. ఇది కాబట్టి కటింగు
ఎప్పుడు ఎప్పుడు మీరు ఇది చేస్తారు? కోత ఎప్పుడు?
ఇప్పుడు స్టార్ట్ చేశారు ఇవాళే.
ఇప్పుడు స్టార్ట్ చేశాం సార్.
మషిన్ వేస్తారా లేదా చేతిలో మషిన్ మషిన్ ఆడిస్తారు?
మిషన్.
ఎంత తీసుకుంటున్నాడు గంటకి?
గంటకి మూడు వేలు తీసుకుంటాం.
మూడు వేలు తీసుకుంటున్నారు.
ఆ, ఇప్పుడు ఇక్కడ మీరు వచ్చినప్పుడు ఇక్కడ గోను సంచులు ఇచ్చారా?
నాకు కావలేదు కదా సార్, ఇచ్చి మేడం గారిని అడిగితే ఇస్తారు.
అడగాలి కదా.
ఎండ పెట్టుకుని చేతను చూసినాక అప్పుడు వాళ్ళు ఓకేనంటే అప్పుడు దాన్ని అడుగుతాం.
ఇప్పుడు ఎన్ని గోను సంచులు తెచ్చుకున్నామమ్మా ఇప్పుడు? ఉన్నాయా? చూపిస్తారా? సరే, అంటే ఇప్పుడు ట్రాక్టర్స్
తీసుకోరండి.
ఇంకా ఇంకా రెండు.
ఇది మొన్న మనం పెట్టినటువంటిదా ఇది?
అవును సార్.
ఓకే, సరే. సో అన్నీ ఉన్నాయి. సో మీరు వెళ్ళి మీ గ్రామస్తులు కూడా చెప్పాలి, అన్ని గోను సంచులు రెడీగా ఉన్నాయి, మనము ఇక్కడే వెళ్ళి ఇద్దామని చెప్తారా? ఓకే. అయితే ఇప్పుడు ఏం చేసామంటే మనము
మేడం గారు చెప్పారండి అన్నమాట.
మేడం గారు చెప్పారు.
రాను రాను ఇంకా పెంచుతాను నేను. ప్రస్తుతానికి ఇరవై రిజిస్టర్లో రాసుకుంటారు. అప్పారావు తీసుకెళ్ళాడు రెండు టార్పలిన్ ఈ రోజు ఆయన వేలముద్ర పెట్టేస్తే మళ్ళా నాకు తీసుకురండి. అది అలాగే తీసుకొస్తే ఇది చిరిగిపోయింది అనుకో, అది చిరిగిపోయింది మీకు ఇచ్చేస్తాము, దాని సరిపడా డబ్బు మీరు నాకు ఇచ్చేస్తారు, ఎందుకు పాడైంది కాబట్టి.
అవును సార్,
ఇది బాగుందా ఇది పద్ధతి?
బాగుంది, బాగానే ఉంది. మొన్న తీసుకొచ్చాను చింతాపాలెం ఆర్బీ నుంచి, మాకు అవసరం లేదు, సీల్ చేయకుండా తీసుకెళ్ళి అప్పచెప్పాడు.
అదే మంచిది. సో అట్లా అంటే మీరు ఏమంటున్నారు, సబ్సిడీలో ప్రభుత్వం ఇస్తే మాకు బాగుందనేది. ప్రస్తుతానికి ఆ పథకం లేదు. అట్లా లేనప్పుడు మాకేమి ఆలోచన, మనమే ఆలోచించాలి. సమస్యని పరిష్కారం చేసే ఆలోచన మనలోనే రావాలి. సో అలా అలా మా చేద్దాం
కాదు, లోగడిచ్చారండి.
అంతకుముందు సబ్సిడీ
మనం.
లోగడ సబ్సిడీ మీద లోగడిచ్చారు,
మీద ఇస్తే తీసుకున్నాం.
అదే గుర్తుంది.
తెచ్చుకున్నాం లోగడిచ్చారు.
ఇంకా
ఎందుకంటే రైతు ఎప్పుడూ దగ్గరట్టు పెట్టుకోవడానికి
లోగడిచ్చారు.
సరే, ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా ధాన్య కొనుగోలు?
మాకేం అసలు ఏమి లేదు సమస్య.
గ్రామస్తులు ఏమైనా అనుకుంటున్నారా? ఏమైనా
ఏం లేదు సార్,
ఏమనుకోవటం.
భయం, ఎక్కడైనా ఆందోళన?
ఇక్కడ మేము ధాన్యం పోతే అప్పుడు.
మేడం గారు ఎండలు పెడితే మేము తీసుకుంటామని చెబుతున్నారు మేడం గారు.
ఇప్పుడు ఏం సమస్య కూడా లేదు మీకు కాబట్టి మీరు.
లేదు ఇప్పుడు వరకు.